హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము అయితే చాలా బాగున్నాం. సో మీరు ఎంత బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నా. సో ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా ధన్యవాదాలు. సో ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు మీరు అంతా కలిసి. సో మన సబ్స్క్రైబర్ ఇంకా వ్యూస్ ఇంకా పెరిగితే ఇంకా బాగుంటుంది. సబ్స్క్రైబ్ కూడా బాగా చేసుకోండి. సో మీకు తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ఈ నెల నుంచి అయితే ఏలమైతే స్టార్ట్ అవుతున్నాయి. సో అంటే మన టూ వీలర్స్ త్రీ వీలర్స్ అవన్నీ ఉన్నాయి కదా, కార్ల కాడ నుంచి సరే మొత్తం అయితే ఏలం వేస్తారన్నమాట బండ్లు వచ్చేసి. నిన్న రీసెంట్గా నిన్న జరిగింది, కాకపోతే నాకు వీడియో అయితే ఇన్ఫర్మేషన్ నాకు రాలేదు, అయిపోయిన తర్వాత అయితే వచ్చిందనమాట. సో పలానా డేట్కి అయితే ఏలం వేసాను, ఇక్కడ పక్కన చూపిస్తాను స్క్రీన్ మీద. సో ఏలం అయితే అప్పుడు వేసినారు, ఇరవై నాలుగో తారీఖు అయితే వేసినారు ఎమ్మిగనూరులో. సో అది మిస్ అయింది. సరే ఇంకోటి మిస్ కాకూడదని చెప్పి ముందుగా వేరే వాళ్ళు అయితే నేను తెలుసుకున్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చి. అదేంటంటే రేపు ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖులో వచ్చేసి మన కర్నూలు జిల్లా కోడుమూరులో అయితే so two wheelers three wheelers four wheeler three wheeler ఏమో లేవు, కానీ నాకు తెలిసి టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ అయితే ఉన్నాయి వెహికల్స్ అక్కడ. సో వెహికల్ అయితే ఏలమైతే వేస్తారు సో ఇరవై ఎనిమిది తారీఖు అయితే. సో మీరంతా కూడా చూసుకోవచ్చు. నన్ను ముందుగా అయితే చూస్తాను, నాకు వర్క్ అయితే ఏం లేకుండా నేను వెళ్ళేసి వీడియో తీసుకుని వచ్చేసి మీకు డెఫినెట్లీ ఒక టూ డేస్ ముందు అయితే చెప్తాను అనమాట. ఈ రోజుకైతే ఈరోజు వచ్చి ఇరవై ఐదు కదా, సో ఇప్పుడు మూడు రోజులు ఉందన్నమాట. ఇక తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, ఈ మనం ఏలం పాడాలంటే ఎట్లా పాడాలని చాలా మంది డౌట్ ఉంటుంది, దానికోసం ఈ వీడియో చేస్తున్నాను నేను వచ్చేసి. ముందుగా వచ్చేసి ఏంటంటే మనం వచ్చేసి ఆధార్ కార్డ్ అయితే తప్పనిసరి తెచ్చుకోవాలా. సో తర్వాత వచ్చేసి ఒక పదివేలు ఐదు వేలు క్యాష్ మనకి టోకెన్ తీసుకోవాలి కదా, అక్కడ మనం పోయినాక టోకెన్ అయితే డెఫినెట్లీ తీసుకోవాలా. ఆ టోకెన్ తీసుకోవాలంటే ముందుగా వచ్చేసి టూ వీలర్స్కి అయితే ఐదు వేలు లేదా మూడు వేలు తీసుకుంటారు. లేదంటే ఈ త్రీ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ అయితే ఏలం పాడాలంటే మాత్రం మనకి పదివేలు అయితే కట్టాల్సి ఉంటుంది. మనకి మనం ఏ బండి తీసుకోలేదు, ఏ వెహికల్ తీసుకోవాలంటే మన డబ్బులు మనకైతే రిటర్న్ ఇస్తారు. ఎటువంటి ఫీజు అయితే మనకు కట్టావు. ఇక ఫ్రెండ్స్ ఇంకోటి, ఏలం పాడేటప్పుడు జాగ్రత్త పాడుకోండి. ఒక వెహికల్ ఎలా ఉంది కండిషన్ చెక్ చేసుకొని మీరు పాడుకుంటే బాగుంటుంది. కొన్ని వెహికల్స్ అయితే ఇలా కూడా ఉంటాయి, నేను బాగుంటాయి అన్నమాట వెహికల్స్ అయితే. సో ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్తాను చూడండి మీకు. ముందుగా వచ్చేసి ఏంటంటే మనం ఏలం పాడింటాం బైక్, సో ఒక ఆటో కానీ కార్ కానీ సరే, సో ఏలం పాడేటప్పుడు చూసుకొని పాడుకోవాలా. ఎందుకంటే మ్యాక్సిమం ప్రతి ఒక్క వెహికల్ వచ్చేసి అక్కడ ఎట్లా వాడేస్తారంటే ఒక వన్ టూ వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ దాకా అయితే డెఫినెట్లీ ఉంటాయి ప్రతి ఒక్క వెహికల్ అయితే. మినిమం మూడు సంవత్సరాలు లేదా రెండు సంవత్సరాలు తీసుకెళ్ళి సీజ్ చేసేస్తారు కదా వెహికల్స్. సో రెండు సంవత్సరాల వరకు అయితే ఏ బండి అయితే వేలం వేయరు, ఒక సంవత్సరం వరకు అయితే మ్యాక్సిమం. దాని తర్వాత అయితే ఏలం వేస్తారు. అంటే కొన్ని బండి కార్లు కానీ ఆటోలు కానీ కొన్ని కండిషన్ ఉంటాయి, కొన్ని నాన్ కండిషన్ అని చెప్పగలుగుతాము. ఒకవేళ ఇట్లా చెట్ల కింద ఉన్న వెహికల్స్ అయితే కొన్ని కండిషన్లో ఉంటాయి. సో గ్లాసెస్ అయితే అన్ని డోర్లు లాక్ చేసి ఉంటాయి కదా కార్లు కానీ, ఆ వెహికల్స్ అయితే కండిషన్ ఉంటాయి. పోతే బ్యాటరీ ఏదో చిన్న రిపేర్ ఉంటుంది. కానీ కొన్ని ఎండకు వాడేసి కొన్ని దారుణంగా చెడిపోయి ఉంటాయి. సో వాటికి మీరు పాడేటప్పుడు ఏలం ఎక్కువ రేట్ పాడొద్దండి. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే కొనే ముందు ప్రతి ఒక్కటి మీరు ఆలోచించాలా. ఎందుకంటే ఇవి వీటి కొన్నిటి వెహికల్స్ అయితే రిజిస్ట్రేషన్ కావు, కొన్నిటివి అయితే అవుతాయి. అది కూడా మీకు చెప్తాను క్లియర్గా ఈ ఈ వీడియోలో వచ్చేసి మీకు వచ్చేసి.
ఏం చెప్తాను ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఏంటంటే మీరు వెహికల్ కొనే ముందు ఆలోచించుకొని కొనాలా. సో ఏలం పాడేటప్పుడు కూడా పొరపాటున ఏలం పాడిన తర్వాత నాకు ఈ వద్దు వెహికల్ బాగాలేదు అంటే మాత్రం సో పోలీసు వాళ్ళు అయితే ఎవరు ఒప్పుకోరు. సో నీ అమౌంట్ అయితే రూపాయి రాదు, వెహికల్ అయితే వదిలిపెట్టిపోవాల్సిందే, రూపాయి రాదనమాట. సో అది వచ్చేసి ఇక తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఏం చెప్తానంటే ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ చాలా కానీ చూసుకొని తీసుకోండి. రిజిస్ట్రేషన్ అయితే కావు వెహికల్. సో రిజిస్ట్రేషన్ కావాలంటే ముందుగా మీ మేము వచ్చేసి సిక్స్ మంత్స్ టైం అయితే పడుతుంది ఖచ్చితంగా. సో ఆరు నెలల వరకు అయితే నేను చెప్పలేను. సో కొన్ని స్టేషన్ల బట్టి ఉంటుంది, కొంతమంది పోలీస్ వాళ్ళ సపోర్టింగ్ వల్ల అయితే కొన్ని ప్రాసెస్ అయితే తొందర అవుతాయి, కొన్ని ప్రాసెస్ అయితే లేట్గా ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఎప్పుడెప్పుడు ఎక్కడ యాక్షన్ జరుగుతుందో కన్ఫర్మ్ చెప్పలేము. సో కొన్ని చోట్ల తొందరగా జరుగుతుంది, కొన్ని చోట్ల లేట్గా ఉంటుంది. రీసెంట్గా నేను వచ్చేసి ఇరవై నాలుగు తారీఖు అయితే ఎమ్మిగనూరులో జరిగింది. ఈ నెక్స్ట్ ఇప్పుడు మన ఇరవై ఎనిమిది తారీఖు అయితే జూలై నెలలో ఇరవై ఎనిమిది తారీఖు అయితే కోడుమూరులో జరుగుతుంది. తర్వాత కర్నూలులో జరగవచ్చు. సో మీకు ఎక్కడైనా కానీ డెఫినెట్లీ మీకు ఏలం గురించి తెలిసిందంటే ఇన్ఫర్మేషన్ నా వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్ ఇస్తాను. మీరు హాయ్ అని మెసేజ్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ వస్తే నా వాట్సాప్ అయితే చేయండి. అలాగే ఫ్రెండ్స్ మీరు డెఫినెట్లీ ఈ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మరిన్ని వివరాలు కావాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. సో మీకు ఈ వీడియో అయితే ఖచ్చితంగా డిఫరెంట్ చేస్తాను. అలాగే వచ్చేసి మీ దగ్గర ఏమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే మన ఛానల్ అప్లోడ్ చేస్తానంటే సో నేనైతే ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. సో ఎటువంటి ఫీజు తీసుకోము. సో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్ షోరూమ్ కానీ ఏదైనా మీ దగ్గర కార్స్ మంచి ఉంటే కూడా మాకు వాట్సాప్ చేయండి. సో కాల్స్ అయితే చేయొద్దు దయచేసి, చాలా మంది కాల్ చేస్తున్నారు. వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కాల్ చేయాలనుకుంటే మార్నింగ్ వచ్చేసి తొమ్మిది నుంచి ఈవినింగ్ రాత్రి ఆరు వరకు అయితే నేను కాల్ అయితే లిఫ్ట్ చేస్తాను, తర్వాత లిఫ్ట్ చేయను. ఎందుకంటే నాకు వర్క్ ఉంటుంది, ఎడిటింగ్ చేసుకోవడానికి కొంచెం అలాగే వీడియోస్ చేసుకోవడానికి పని ఉంటుంది అనమాట. దానివల్ల అయితే నేను అయితే కాల్ లిఫ్ట్ చేయను ఫ్రెండ్స్. ఇంకా ఇది వీడియో వచ్చేసి సో ఓవరాల్గా వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.